world of great స్టఫ్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుంచి మా ఛానల్లో telugu లో ఒక మంచి మాట ఒక మంచి కథ అన్న podcast సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాము. దీన్ని కూడా మీరందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాము. అయితే ఈ శీర్షికను స్టార్ట్ చేసే ముందు ఏ కథని ఎంచుకుందామా, ఏ మంచి మాట మీ ముందు పెడదామా అన్న సందిగ్ధంలో పడ్డాము. అయితే అలా అలా టీవీ ఆన్ చేసి నెట్ఫ్లిక్స్లో బ్రౌజ్ చేస్తూ ఉండగా ఒక మంచి కథ సినిమా రూపంలో నా ముందు పడిందండి. ఆ కథే the impossible. ఈ సినిమా టూ థౌజండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది. మేజర్గా తారాగణం అంటే నయోమి వాట్స్. బ్యాక్డ్రాప్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ సునామీ. అయితే ఈ సినిమా గురించి ఇంకొంచెం ప్రస్తావించే ముందు సునామీస్ గురించి చెప్పుకోవాలి. సైన్స్, టెక్నాలజీ ఎంతగానో పెరిగినా ఈ రోజుకి మనం ఎర్త్క్వేక్స్ని కానీ సునామీస్ని కానీ ప్రాపర్గా ప్రెడిక్ట్ చేయలేమండి. అంటే ఒక స్టార్మ్ వస్తోంది, వరదలు వస్తున్నాయి, ఇవన్నీ చెప్పొచ్చు. కానీ ఎర్త్క్వేక్స్, అది భూగర్భంలో వచ్చే ఎర్త్క్వేక్స్, ఎక్కడో ఓషన్లో వచ్చే ఎర్త్క్వేక్స్ని మనం ప్రెడిక్ట్ చేయలేం. ఈ ఎర్త్క్వేక్ ఇండియన్ ఓషన్లో వచ్చిన ఒక ఎర్త్క్వేక్ వల్ల టూ థౌజండ్ ఫోర్లో సునామీ వచ్చింది. అతి పెద్ద సునామీ. దాని పవర్ హిరోషిమాలో పడ్డ బాంబు కన్నా పదిహేను వందల సార్లు బలవంతమైంది. అయితే అస్సలు మనం ఎలాంటి ప్రెడిక్షన్ చేయలేమా అన్న ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఒక బీచ్లో అలల్ని ముందుకు రావడం చూస్తాం. ముందుకొచ్చి అలా వెనక్కి మెల్లిగా రిసీడ్ అయిపోతుంది. అయితే సునామీ వచ్చినప్పుడు అసలు అలలు ట్రావెల్ చేయడమే వెనక్కి ట్రావెల్ చేస్తాయి. That is a big indication of a tsunami. అలాగే భూమి చాలా స్లైట్గా కంపిస్తుంది. ఈ రెండు సైన్స్ని ఆధారంగా చేసుకొని చాలామంది ట్రైబల్స్, లోకల్స్ ఈ సునామీ నుంచి తప్పించుకున్నారు. అలాగే ఇక్కడ ఒక మంచి ఇంకొక కథను కూడా మనం చెప్పుకోవాలండి. ఒక అమ్మాయి బ్రిటిష్ స్టూడెంట్, ఆ అమ్మాయి పేరు టిల్లీ స్మిత్. ఆ అమ్మాయి బీచ్ దగ్గర కూర్చున్నప్పుడు, థాయిలాండ్లో ఏదో బీచ్ దగ్గర ఆ అమ్మాయి కూర్చున్నప్పుడు అలలు, వేవ్స్ వెనక్కి ట్రావెల్ అవడం చూసింది. అలాగే తను కేవలం పదేళ్ళు, కాకపోతే తను సోషల్ క్లాస్లో వాళ్ళ టీచర్ చెప్పిందిట, ఎప్పుడైనా అలలు వెనక్కి ట్రావెల్ చేస్తూ ఉంటే that's an indication of tsunami coming up అని. కేవలం ఆ ఆ యొక్క నాలెడ్జ్తో తను తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చెప్పింది. చెప్తే వాళ్ళ పేరెంట్స్ అక్కడున్న బీచ్లో ఉన్న చాలా మందిని కాపాడగలిగారు.
అలాగే ఒక బ్రిటిష్, ఇంకొక యూరోపియన్ ఒక టీచర్ కూడా చాలామందిని కాపాడింది. ఈ టూ ఇండికేషన్సే అండి. ఎర్త్ చాలా స్లైట్గా కంపిస్తుంది, అలాగే వేవ్స్ అనేవి వెనక్కి ట్రావెల్ అవుతాయి. ఇలాంటి ఫోక్లోర్ అని మనం ఏదైతే అంటామో, అంటే ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి పాస్ ఆన్ అయిన నాలెడ్జ్ వల్ల చాలామంది లోకల్స్ వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలిగారు. అలాగే ఎవరైతే గాయపడ్డారో చాలామందిని వాళ్ళు కాపాడగలిగారు. అలాగా ఈ సునామీలో ఇరుక్కున్న చాలా కుటుంబాల్లో ఒక కుటుంబం గురించే ఈ సినిమా. అయితే సినిమా గురించి ప్రస్తావించే ముందు కుటుంబంలో ఐదుగురు సభ్యులు, తల్లి, తండ్రి, ముగ్గురు కొడుకులు. అందరూ మనలో చాలామంది వెళ్ళినట్టే వెకేషన్కి వెళ్ళారు. అయితే సునామీ వలన తల్లి, పెద్ద కొడుకు మిగతా ముగ్గురు కుటుంబ సభ్యుల నుంచి సపరేట్ అయిపోయారు. వాళ్ళిద్దరూ ఈ సునామీని ఫేస్ చేసి సర్వైవ్ అవ్వగలరా, మిగతా కుటుంబ సభ్యుల్ని కలుసుకోగలరా అన్నదే ఈ కథ. ఇది కేవలం కాల్పనిక కథ కాదు, ఇది యథార్థ జీవిత కథ. మారియా బెలోన్ అని ఒక ఆవిడ కథ ఈ సినిమాకి మూలం. అయితే సినిమా కథ అంతా మీ ముందు పెట్టకపోయినా మెయిన్ క్యారెక్టర్ అంటే మారియా, మారియా తన పెద్ద కొడుకు, ఇద్దరూ కూడా ఈ సునామీ నుంచి బయటపడతారండి. మిగతా సభ్యులతో కలుస్తారా లేదా అన్నది మీరు సినిమాలో చూడండి. అయితే ప్రస్తుతం Maria she a motivational speaker. ఆవిడ జర్నీ ఆఫ్టర్ సునామీ ఎలా ఉండింది, ఎలా రికవర్ అయ్యారు, ఎన్ని రోజులు పట్టింది, ఎన్ని ఏళ్ళు పట్టింది అన్నది మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, యూట్యూబ్లో ఆవిడ ఇంటర్వ్యూస్ కూడా చూడొచ్చు. మారియా చాలా సంవత్సరాలు తన సర్వైవల్ స్టోరీని ఒక సినిమాగా తీయడానికి ఒప్పుకోలేదు. బట్ ఫైనల్లీ టూ థౌజండ్ లెవెన్లో ఆవిడ ఒప్పుకున్నారు. టూ థౌజండ్ ట్వెల్వ్లో సినిమాగా రూపొందుకుంది ఆవిడ కథ. అయితే మారియాగా నయోమి వాట్స్ నటించారు సినిమాలో. సినిమాలో ఎన్నో హైలైట్స్ ఉన్నాయి. సినిమా అంతానే ఒక పెద్ద హైలైట్ అని చెప్పొచ్చు. కాకపోతే ఒక పర్టిక్యులర్ సీన్లో మారియా అంటే తల్లి చాలా తీవ్రంగా గాయపడిపోయి ఉంటారు. అప్పటికి ఓన్లీ సునామీ ఫస్ట్ వేవే హిట్ అయింది. తల్లి ఎలాగో కొడుకుని చూస్తుంది, కొడుకుని చేరుకుంటుంది అన్న సమయంలో మళ్ళీ సెకండ్ వేవ్ హిట్ అవుతుంది. ఈ సెకండ్ వేవ్లో తల్లి అతి తీవ్రంగా గాయపడిపోతుంది. అంటే తన కాలుకి ఉన్న ఫ్లెష్ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
అయి అయినా కూడా కొడుకు కనపడుతూ ఉంటాడు, పెద్ద కొడుకు. ఎలాగో కొడుకుని చేరుకుందాము అన్న తపన. అలాగే కొడుకుకి అమ్మయ్య తల్లి కనిపించింది, తల్లి దగ్గరికి వెళ్ళిపోదాము, ఎలాగో అలా తల్లిని చేరుకుందాము అన్న ఆరాటం. ఎలాగో ఇద్దరూ కలుసుకుంటారు. తల్లిని చేరగానే కొడుకు ఆవేదనతో అడుగుతాడు, ఇక ఈ టూ వేవ్స్ అయినా ఇంకా వస్తాయా, are there any more అంటాడు. పాపం తల్లి నాకు తెలీదు, I don't know అని తన నిస్సహాయతని, తన హెల్ప్లెస్నెస్ని తన కొడుకు ముందు పెడుతుంది. తల్లి కొడుకు ఇద్దరూ కూడా చుట్టూ చూస్తారు. వాళ్ళకు ఒక పెద్ద చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు మీద ఎలాగో అలా చేరుకుంటే ఇక సునామీ వేవ్ ఇంకొకటి వచ్చినా వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలరు అని అనిపిస్తుంది అన్నమాట. అయితే ఆ చెట్టు వైపుగా నడుస్తూ ఉండగా వాళ్ళకు ఒక ఏడుపు వినపడుతుంది. ఒక చిన్న చిన్న బేబీ ఏడ్చినట్టుగా వినపడుతుంది. అయితే కొడుకు ఏమంటాడంటే, అమ్మో మనం సాయం చేయలేము, ఇప్పుడు ఆ బేబీ ఏడుపు ఎక్కడి నుంచి వస్తుందో మనం వినలేము, మనం వెతకలేము, సో మనం చెట్టెక్కిపోదాం పదా, ఈ లోపు ఇంకో వేవ్ వస్తే ఎలాగా అని భయపడతాడు. కానీ తల్లి ఏమంటుందంటే, ఒక్కసారి నీ తమ్ముళ్ళిద్దరిలో ఎవరైనా అక్కడ ఉండుంటే నువ్వు ఇలాగే వదిలేసి వెళ్ళిపోతావా అని అడుగుతుంది. అప్పటిక ఆ పదకొండేళ్ళ పిల్లాడు ఏమీ అనలేక తల్లితో పాటు వెళ్ళి వెతుకుతాడనమాట. వాళ్ళకు ఒక చిన్న ఒక నాలుగు ఐదు సంవత్సరాల పిల్లాడు ఒకడు కనపడతాడు. వాడిని కూడా తెచ్చుకుంటారు. తెచ్చుకొని ముగ్గురు చెట్టెక్కుతారు. చెట్టెక్కితే పాపం ఈ తల్లి చాలా తీవ్రంగా గాయపడిపోయి ఉన్నారు. ఆ ఏడుపు, ఆ బాధలో ఉన్న ఆ మనిషిని చూసి వీళ్ళెవరైతే కా ఎవరినైతే కాపాడారో ఆ పిల్లాడి పేరు డానియల్. డానియల్ ఏం చేస్తాడంటే నెమ్మదిగా చెయ్యిని, ఆ తల్లి చెయ్యిని నిమురుతా ఉంటాడు. అంటే మానవత్వం అన్నది మనలో ప్రైమ్ ఇన్స్టింక్ట్ అండి. మనిషికి మానవత్వం ఇంకొకరు నేర్పించక్కర్లేదు. మనిషి పుట్టినప్పటి నుంచి అతనిలో మానవత్వం ఉంటుంది. కాకపోతే బయట ప్రపంచపు హంగులు, మెరుపులు, బాధలు, కష్టాలు వీటన్నిటి భారంలో అది కూరుకుపోతుంది. దాన్ని వెలికి తీయాలి. అది వెలికి బయటికి వస్తుంది. ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు అన్నీ మర్చిపోతామండి. ఎదుటి వాళ్ళు మన కులమా, మన జాత, వాడి దగ్గర డబ్బు ఉందా, డబ్బు లేదా, ఇవన్నీ మర్చిపోతాం. మనం కేవలం ఎదుటి వాళ్ళ బాధనే చూస్తాం. ఆ బాధని ఎలా తగ్గించగలం, మనం ఏమైనా చెయ్యగలమా అని ఆలోచిస్తాం.
ఈ సీన్ తర్వాత అక్కడ లోకల్స్ ఎవరైతే ఈ సునామీని ముందే ప్రెడిక్ట్ చేసి మౌంటైన్స్ వైపుకి తప్పించుకుపోయారో వాళ్ళు వచ్చి ఎవరైనా సర్వైవర్స్ ఉన్నారా అని వెతికి పాపం వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి సాయం చేసి హాస్పిటల్లో చేర్పిస్తారు. అయితే ఆ సమయంలో సర్వైవర్స్ని కాపాడుదాము, ఒక మన తోటి ప్రాణాన్ని కాపాడుదామని వాళ్ళు చూసుంటారు. కానీ ఈ మనిషి మనకి రిటర్న్ ఏమి ఇవ్వగలడు, లేకపోతే ఈ మనిషి దగ్గర నుంచి మనం ఏం తీసుకోగలము అని ఎవరూ ఆలోచించి ఉండరండి. అందువలనే చాలా మందిని కాపాడగలిగారు, ఎంతోమందిని కాపాడగలిగారు. కానీ రెండు నుంచి మూడు లక్షల మంది చనిపోయారు కూడా అండి ఈ సునామీ వల్ల. ఈ అలలు అమెరికాలో ఉన్న ఓక్లహోమా స్టేట్ వరకు వాళ్ళు ఫీల్ అయ్యారంట, అక్కడ నియర్ బై బీచెస్లో కూడా. అంత పవర్ఫుల్ సునామీ ఇది. మనం అందరం జీవితంలో చిన్న పొన్న కష్టాలు చాలా చూస్తాం. వాటికే మనం చాలా కృంగిపోతాం, చాలా బాధపడిపోతాం. కొంతమంది అయితే వాళ్ళని వాళ్ళు ప్రాణాలు తీసేసుకుంటున్నారు, కొంతమంది అలా ప్రాణాలు తీసుకుంటున్నారు, కొంతమంది వాళ్ళ ప్రాణాలని వాళ్ళు కాపాడుకోవడానికి ఇలా కష్టాలు పడి మనందరికీ సర్వైవల్ స్టోరీస్ని మనందరి ముందు పెడుతున్నారు. అయితే ఈ స్టోరీ నుంచి మనం మనిషి ప్రాణం యొక్క విలువ ఎంత గొప్పదో మనకు అర్థమవుతుందండి. ఆ ప్రాణం వల్లనే మనం మన చుట్టూ ఉన్న ప్రాణాలని కాపాడగలం, మనము ఒక మంచి పని చేయగలం. అందుకని మనిషికున్న పెద్ద బ్లెస్సింగే లైఫ్, ప్రాణం. ఆ ప్రాణంతో ఇంకో నలుగురు ప్రాణాలని కాపాడుతూ మంచి పని చేయగలిగితే అదే మానవ జన్మ పరమార్థం. మారియా లాగానే మనందరం కూడా మనకు చేతనైనంత ఎదుటి వాళ్ళకి సాయం చేద్దాము అన్నదే ఈనాటి మంచి మాట. అండ్ ఇంపాసిబుల్ అనే ఈ సినిమాయే ఒక మంచి కథ. ఇంకా మీ ముందుకు ఎన్నో మంచి podcast ని తెస్తామని ప్రామిస్ చేస్తూ ఈ రోజుకి సెలవు. మళ్ళీ కలుసుకుందాం.